ఈ వీడియోలో నా యూట్యూబ్ జర్నీ ఏ విధంగా సాగింది, నా ఛానల్ పెట్టి ఇప్పటికి రెండు సంవత్సరాలు అవుతుంది, ఈ రెండు సంవత్సరాల్లో నేను సాధించింది ఏంటి, ఈ జర్నీలో నేను కొన్ని కొన్ని మిస్టేక్స్ చేశాను. బేసిక్గా నా ఛానల్ అనేది నేను చేసిన వీడియోస్కి చాలా హై లెవెల్లో వెళ్ళాలి, కానీ నేను చేసిన మిస్టేక్స్ ఏంటో కూడా ఇక్కడ నేను చెప్తాను. అలాగే ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో, అంటే చాలామందికి ఈ రోజుల్లో టాలెంట్ ఉంటుంది, అది డ్యాన్స్ కావచ్చు, లేకపోతే మ్యూజిక్ కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీ టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని మీ దగ్గరే ఉంచుకోకుండా సొసైటీకి పరిచయం చేయాలంటే ఇది ఒక ఎక్సలెంట్ ప్లాట్ఫామ్. సింపుల్ బడ్జెట్తో ఎటువంటి పెట్టుబడి లేకోకుండా ఈజీగా అయ్యేది కాబట్టి చాలామంది నేను సక్సెస్ అవ్వాలి అని అనుకుంటారు కాబట్టి అటువంటి వాళ్ళకి మాత్రమే ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా మీకు చాలా అంటే చాలా నేర్చుకుంటారు అండ్ చాలా అంటే తెలుసుకుంటారు యూట్యూబ్ గురించి. అట్ the same time నేనేం చేశాను అనేది కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది కాబట్టి సో జాగ్రత్తగా చూడండి. నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసేటప్పుడు నేను నేనేమనుకున్నా అంటే నా టాలెంట్ ఏదైతే ఉందో ఈ ప్రపంచానికి తెలియాలి, నా టాలెంట్ ద్వారా ఒకళ్ళైనా ఉపయోగపడాలి, నేను చదువుకున్న దానికి న్యాయం జరగాలి, ఒకరికైనా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నా ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఎవరికి ఏ ఫ్రెండ్స్కి చెప్పలేదు, ఎవరికి తెలియదు, ఈవెన్ ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు. నా ఛానల్లో వీడియోస్ చేసినప్పుడు, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను వీడియోస్ చేస్తున్నప్పుడు ఎగ్జాక్ట్లీ ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై రెండులో నేను వీడియో అనేది ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు వీడియోస్ చేశాను. వీడియోస్ చేసినప్పుడు ఏమనిపించిందంటే కొన్ని వీడియోస్ చేసి, అంటే నా సబ్జెక్ట్ అనేది చెప్పాలి, నా సబ్జెక్ట్ అనేది ఇంకా ఎక్కువ మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఛానల్ అనేది క్రియేట్ చేశాను. క్రియేట్ చేసినప్పుడు నేను కంటెంట్ వీడియో అనేది చేశాను. కంటెంట్ వీడియో చేసినప్పుడు ఒక వీడియో చేశాను, అప్లోడ్ చేశాను, చూస్తున్నాను ఏ వ్యూస్ లేవు. నేనే ఒక మూడు సార్లు చూసుకున్నాను. ఆ మూడు వ్యూస్ దానికి ఇంకా ఎక్స్ట్రా ఒక టూ వ్యూస్ తప్పితే ఇంకేం రాలే. తర్వాత మరలా సరే ఓకే, యూట్యూబ్లో అంటే ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడు సక్సెస్ అనేది ఈజీగా రాదు, కష్టపడాలని నాకు తెలుసు. నేను ఒకటే అనుకున్నాను కాబట్టి నేను ఇవన్నీ చూసుకొని నేను ఇంకా కంటెంట్ వీడియోస్ చేస్తూనే ఉన్నాను. ఆ ఇద్దరు చూశారు కదా, నేను మూడు సార్లు చూసుకున్నాను నా వీడియో, మరి ఇంకొక ఇద్దరు చూశారు కదా నా వీడియో, నేను ఎవరికి చెప్పలేదు కదా, అంటే ఎవరికో ఒకరు యూజ్ అయింది అనే ఒక పాజిటివ్ అనేది నా మైండ్లోకి వచ్చింది. అలా నేను కంటెంట్ వీడియోస్ చేయడం జరిగింది. ఒక ఎయిట్ ఒక ఎయిట్ వీడియోస్ చేశాను. ఎయిట్ వీడియోస్ చేసిన తర్వాత ఒక అమ్మాయి నా వీడియో చూసింది. చూసి నైస్ ఎక్స్ప్లెనేషన్ సార్ అని పెట్టింది. నైస్ ఎక్స్ప్లెనేషన్, ఇంకా ఫర్దర్గా అప్లోడ్ చేయండి వీడియోస్ అనేసి కామెంట్ పెట్టింది. కామెంట్ పెట్టినప్పుడు అంటే ఆ పిల్ల పేరు నేను మర్చిపోయాను వాస్తవంగా, ఫస్ట్లో గుర్తుండే, తర్వాత తన టచ్లో లేకపోవడం వల్ల నాకు కూడా మర్చిపోయాను. అయితే కామెంట్ పెట్టారు. కామెంట్ పెట్టినప్పుడు నేను ఓకే అండి చేస్తాను, ఫాలో అవుతా ఉండండి అని చెప్పాను. ఓకే సార్ అన్నారు. నేను ఏపీపీ సెట్ ప్రిపేర్ అవుతున్నాను సార్, నాకు అసలు ఏం ప్రిపేర్ అవ్వాలో తెలియట్లేదు, మీరు నాకు ఏమైనా క్లాసులు చెప్పగలరా, కోచింగ్ ఇస్తారా అని అడిగారు.
నేను కోచింగ్ ఏమి ఇవ్వను అంటే నాకు ఇంకేం అర్థం కాలేదు, నాకు కొంచెం హోప్ క్రియేట్ అయిందనమాట. ఆ తర్వాత మళ్ళీ నేనేమనుకున్నాను, ఇంకా ఆ పిల్ల ఏం చెప్పిందంటే ఇంకో ఫోర్టీన్ డేసే ఉంది సార్, కాబట్టి కోచింగ్ అంటే అవ్వదులేండి, మీరే ఇట్లా వీడియోస్ చేయండి, మేము ఫాలో అవుతాము, మా ఫ్రెండ్స్కి కూడా చెప్తాను అనేసి కామెంట్ చేశారు. ఓకే ఫైన్ అనేసి ఏంటి సిలబస్ అనేది చూసుకుంటే వాళ్ళు ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతున్నారని చూసుకుంటే లైఫ్ సైన్సెస్ ప్రిపేర్ అవుతున్నారంటే అప్పుడు ఎగ్జాక్ట్లీ నేను సిలబస్ డౌన్లోడ్ చేసుకుని ఆ సిలబస్ని నేను ఫ్రేమ్ చేసుకుని దాంట్లో ఉన్న సెల్ బయాలజీ చెప్పడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే నా కంటెంట్ వీడియోస్ అలా కంటిన్యూ అవుతూ ఉన్నాయో అప్పటికి ఇంకా చిన్న చిన్నగా వాళ్ళ ఫ్రెండ్స్ అలా అలా వస్తున్నారు అనమాట. అప్పటి వరకు ఒక అమ్మాయి రెగ్యులర్గా ఫాలో అయ్యి నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయండి సార్ అనేసి పెట్టేది. నాకేంటి ఆ పిల్ల అలా కామెంట్ పెట్టినప్పుడు ఓకే నా వీడియో కోసం ఒక అమ్మాయి వెయిట్ చేస్తుంది, నేను ఆ పిల్ల కోసమైనా ఆ పిల్లకైనా న్యాయం చేయాలి, మనం ఒక్క ఒక్కళ్ళైనా బాగుపడితే చాలనుకున్నాం కదా. సో ఆ ఉద్దేశంతోనే నేను వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఓవరాల్గా నేను అలా కంటిన్యూస్గా వీడియో చేస్తూ ఉన్నాను. ఆ పిల్ల కామెంట్ చేస్తూనే ఉంది, so nice explanation sir, thank you sir, bits ఏమైనా చేయండి సార్ అంటే అలా అలా నేను ఆ ఫోర్టీన్ డేస్లో నాకు తెలియకోకుండానే ఆ పిల్ల కోసం ముప్పై వీడియోస్ చేశాను, కంటెంట్ వీడియోస్. ముప్పై వీడియోస్ చేస్తే వ్యూస్ తక్కువే ఉన్నాయి. ప్రతి వీడియోకి పదిహేను, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై అన్నీ వంద లోపల వ్యూస్ మాత్రమే ఉన్నాయి. వంద కూడా లేవు, నిజం చెప్పాలని సిన్సియర్ చెప్పాలంటే ఫిఫ్టీ సిక్స్టీ వ్యూస్ కన్నా ఎక్కువ లేవు. అయితే నేను ముప్పై వీడియోస్ చేశాను. ఆ పిల్ల ఎగ్జామ్ పర్పస్లో చేసినప్పుడు ఆ పిల్లతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఐదు ఆరుగురు నా ఛానల్ ఫాలో అయ్యారు. ఆశ్చర్యం ఏంటంటే నా ఛానల్ ఫాలో అయ్యి నేను చెప్పిన బిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాపర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళు ఎగ్జామ్ రాశారు. ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళందరికీ మంచి ర్యాంకులు వచ్చినాయి, మంచి క్వాలిఫై అయ్యారు, మంచి ర్యాంక్ వచ్చింది. కానీ తర్వాత ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాలేదు. Sir thank you so much sir, మీ వల్ల నాకు ఇంత ర్యాంక్ వచ్చింది, really thank you so much. కానీ తర్వాత ఏం చేయాలి సార్, కౌన్సిలింగ్ ప్రాసెస్ నాకేం తెలియదు అంటే యూట్యూబ్లో ఉంటాయేమో చూడండి అనేసి పెట్టాను. మీ నెంబర్ ఇస్తారా అంటే నా నెంబర్ ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా లేదు అనేసి నేను చెప్పాను. యాక్చువల్లీ నేను యూట్యూబ్ క్రియేట్ చేసేటప్పుడు నా దగ్గర ఫోన్ కూడా లేదు, మీరు నమ్మరు, నా దగ్గర ఫోన్ కూడా లేదు. మా అమ్మ మా అమ్మ ఫోన్ ఉంటే ఆ ఫోన్ నుంచి ఆనర్ సిక్స్ ఎక్స్ అనే మొబైల్, పాత మొబైల్, ఒక వీడియో చేయాలంటే నేను మూడు సార్లు దాన్ని ఛార్జింగ్ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే మైక్ ఉండాలి, లేకపోతే అది ఉండాలి, ఇది ఉండాలి, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తారు. కానీ నాకు అలా ఏం లేదు. నాకేంటంటే ఎయిమ్ ఉందంతే, నేను హెల్ప్ చేయాలి, నేను ఇలా వెళ్ళాలి అనే ఎయిమ్ తప్పితే ఇంక మరి ఇంకొకటి ఏం లేదు. నేను సక్సెస్ అవ్వాలంతే, ఇంకా నాకు ఇక మిగతా అన్నీ అనవసరం. నా దగ్గర ఉన్న పరిస్థితులు, నా దగ్గర డబ్బులు ఉన్నాయా, ఫోన్ ఉందా లేదా, ఎంత కాదు, ఉన్నది కదా, ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకుందాం అంతే. అలా నేను వీడియోస్ చేశాను. వీడియోస్ చేసి అట్లా నేను ఆ వీడియోస్ చేసిన తర్వాత అది అప్లోడ్ చేయాలంటే మళ్ళీ ఒక గంట పట్టుకొని ఆ వైఫై ఉంటే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఆ వైఫై దగ్గర నుంచొని అలా అప్లోడ్ చేసుకునేవాడిని అనమాట. సో అలా ఆ విధంగా అలా అప్లోడ్ చేసుకుంటా ముందుకు వెళ్ళాను. ఫైనల్గా ఏమైంది, వాళ్ళు మంచిగా క్వాలిఫై అయ్యారు, మంచి ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఏం అడిగారంటే, సార్ మేము కౌన్సిలింగ్ పెట్టుకోవాలనుకున్నాం, కౌన్సిలింగ్ పర్పస్ మాకేం తెలియదు, అది కూడా హెల్ప్ చేయండి సార్ అంటే, ఓహో ఇదేదో ఓకే వీళ్ళకి నేను కష్టపడి చెప్పాను కదా, నేను కష్టపడి చెప్పి నేను సంపాదించిన ర్యాంకులు కదా, మరి వాళ్ళకి మంచి సీట్లు రావాలి కదా అని నాకు అనిపించింది.
అలా అనిపించడం వల్ల ఏమైందంటే ఓకే నేను వీళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేయాలనేసి ఇంకా అప్పటి నుంచి ఈ పీజీ సెట్కి సంబంధించిన అన్ని నేను ఆల్రెడీ మాస్టర్స్ చేశాను కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉంది. ఆ ఐడియా ప్రకారం ఏం చేశానంటే అవన్నీ చూసుకొని ఎలా పెట్టాలి ఏంటి అసలు సెల్ఫ్ అంటే సెల్ఫ్ సపోర్టింగ్ అంటే ఏంటి, సెల్ఫ్ ఫైనాన్స్ అంటే వీటన్నిటి గురించి అన్ని డీటెయిల్గా ఎంక్వైరీ చేసుకొని డీటెయిల్గా పీడిఎఫ్ చదువుకొని గూగుల్ చేసి ఎట్లా ఏంటి ప్రాసెస్ మొత్తం చెప్పి క్లియర్ కట్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని. అలా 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 ఇంకా అప్పుడు ఎప్పుడైతే నేను పీజీ సెట్కి సంబంధించిన గైడెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశానో అప్పుడు చిన్నగా వస్తా ఉన్నారు. అయితే ఓవరాల్గా ఆ పీజీ సెట్ ఏదైతే ఉందో ఆ టైంకే నేను కంటెంట్ వీడియోస్తో పాటు అవి చేసుకుంటా వంద వీడియోలు చేస్తే నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ కేవలం ఎనభై తొమ్మిది మాత్రమే. నేను నా ఫ్రెండ్స్కి కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికి అసలు నేను ఛానల్ పెట్టినట్టు కూడా తెలియదు. ఓకేనా? మా ఇంట్లో వాళ్ళకి కూడా త్రీ డేస్ తర్వాత తెలిసింది. ఎందుకంటే నేను ఇంట్లో మాట్లాడుతూ ఉన్నాను, నా దగ్గర ఏ మైక్ లేదు, ఏ మైక్ లేదు కాబట్టి మాట్లాడుతూ ఉంటే గట్టి గట్టిగా మాట్లాడాలి. ఎందుకంటే గట్టిగా మాట్లాడితేనే యూట్యూబ్లో వాయిస్ వినిపిస్తుంది. వేరే వీడియోస్ చూస్తేనేమో వాళ్ళదేమో వాయిస్ క్లియర్గా వస్తుంది, నాదేమో క్లియర్గా రావట్లేదు, ఎక్కడ మిస్టేక్ వస్తుందా అనేసి నేను ఆలోచించుకుంటున్నాను. సో ఫైనల్గా ఏమైందంటే వాళ్ళు ఏంట్రా ఏం చేస్తున్నావు అనేసి వాళ్ళు వస్తే అప్పుడు నేను ఇట్లా చేస్తున్నా అమ్మా, ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నాను ఇలా ఇలా అనేసి అంటే ఓ అవునా అనేసి అలా అలా ఉన్నారన్నమాట. నాకు ఎప్పుడు ఇంట్లో అమౌంట్ అడగడం కానీ లేకపోతే వాళ్ళని ఏదో అలా నాకు అసలు నచ్చదు అనమాట. ఓకే, అలా అనుకుంటే నేను సొంతంగా మొబైల్ బై చేసుకునేవాడిని. కానీ నేను మొబైల్ బై చేసుకోవాలనే ఉద్దేశం లేదు. అండ్ ఏంటి ఉన్నదాంతో మనం ముందుకెళ్ళాలి అనేది నా ఎయిమ్. సో అట్లా వెళ్తూ ఉన్నాను. ఫైనల్గా ఏమైంది, నా మిస్టేక్స్ అన్నీ నాకు క్లియర్గా అర్థమైనాయి. ఎందుకంటే నా ఛానల్లో thumbnail సరిగ్గా లేవు, వాళ్ళ ఛానల్లో అలా కనిపిస్తున్నాయి, కానీ ఎలా అప్లోడ్ చేయాలో కూడా నాకు తెలియదు. కానీ అసలు thumbnail అంటారని కూడా నాకు తెలియదు. అది పెద్ద కామెడీ. ఓకేనా, మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఇదే హండ్రెడ్ పర్సెంట్ నిజం. నేను అలా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే ఇక మొత్తానికి ఒక హండ్రెడ్ వీడియోస్ చేసి అప్పుడు నాకు మీరు thumbnail పెట్టట్లేదు సార్, సరిగ్గా పెట్టట్లేదు అనేసి స్టూడెంట్స్ సజెస్ట్ చేస్తే అసలు ఏంటి thumbnail అనేసి మళ్ళీ సెర్చ్ చేసి చూస్తే ఓహో thumbnail అంటే ఇలానా అని thumbnail maker అనే ఒక అది డౌన్లోడ్ చేసుకొని ఇంకా అప్పటి నుంచి అలా అది కూడా నాకు సరిగ్గా రాకుండే ఇంకా అలా అలా చేశాను. ఫైనల్గా అప్పుడు అప్లోడ్ చేస్తే వంద వీడియోలకి ఎనభై తొమ్మిది మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. వీళ్ళు ఏమన్నారంటే, సార్ మీరు మీరు వీడియో పెట్టే వరకు మేము వెయిట్ చేయాల్సి వస్తుంది, మీరు వాట్సాప్ ఏమైనా క్రియేట్ చేయండి సార్, లేకపోతే ఏదన్నా క్రియేట్ చేసి దాంట్లో మమ్మల్ని జాయిన్ చేయండి సార్, గ్రూప్లో జాయిన్ చేయండి అని చెప్పారు. సో నేనేమన్నా అంటే ఓకే ఫైన్ ఓకే చేస్తాను, కాకపోతే కొంచెం టైం ఉందనేసి అప్పుడు మా మదర్ ఎవరైతే ఉన్నారో ఆ దగ్గర నుంచి టెలిగ్రామ్ అనే యాప్ బాగుంటుంది అనేసి సెర్చ్ చేసి టెలిగ్రామ్ అనేది ఇన్స్టాల్ చేసి అప్పుడు దాంట్లో వీళ్ళని యాడ్ చేయడం జరిగింది. వీళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ని యాడ్ చేయడం జరిగింది. కొంతమంది యూట్యూబ్లో కూడా కామెంట్ కింద నేను లింక్ ఇచ్చాను, ఆ లింక్లో కూడా జాయిన్ అవ్వడానికి చాలామంది కొంతమంది వచ్చేవాళ్ళు, మళ్ళీ లెఫ్ట్ అయిపోయేవాళ్ళు, వచ్చేవాళ్ళు లెఫ్ట్ అయిపోయేవాళ్ళు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూస్తే ఈ టెలిగ్రామ్లో ఎంతమంది ఉన్నారు, ఏడు మంది, ఎనిమిది మంది, తొమ్మిది మంది అలా ఉన్నారనమాట. సో అలా ఉండబట్టి ఏమవుతుందంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ లేక అలా లెఫ్ట్ అయిపోయేవాళ్ళు. ఆ ఛానల్లో అలా ఉందన్నమాట. సో నాకేంటంటే వంద వీడియోస్ చేశాను, నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. వంద వీడియోలు చేసినా కానీ నాకు అసలు ఇప్పటివరకు కనీసం ఒక మూడు వందలు నాలుగు వందలు సబ్స్క్రైబర్స్ కూడా అవ్వలేదు అనేసి నాకు చాలా బాధ అనిపించింది. బట్ ఓకే, అయినా సరే నో ప్రాబ్లం, నేను చేయాలంటే వంద మందికి ఉపయోగపడింది కదా, ఎనభై తొమ్మిది మంది నచ్చిన నచ్చినే కదా సబ్స్క్రైబ్ చేసుకుంది. సో వీళ్ళకి సర్వీస్ చేస్తే సరిపోదా, వీళ్ళు చాలు కదా నాకు, ఎనభై తొమ్మిది మందిని నేను సాధించే కదా అనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది. అండ్ ఇంకా నేను ఎంతోమందికి చేయాలి అనే ఒక ఎయిమ్ ఉంది ఎయిమ్ ఉంది ఇటు ఆబ్జెక్టివ్స్ నేను క్లియర్ చేస్తూనే ఉన్నాను, నేను చేయాల్సిన పని నేను చేస్తూనే ఉన్నాను, కానీ సక్సెస్ అనేది లేదు. ఫైనల్గా అలా అలా చేస్తూ ఉన్నప్పుడు ఇక అప్పుడు చిన్న చిన్నగా సర్క్యులేట్ అయిపోయింది అనమాట. ఇదంతా వన్ అండ్ హాఫ్ మంత్లోనే జరిగింది. వన్ అండ్ హాఫ్ మంత్లో నేను వంద వీడియోలు చేశాను. మీ నంబరు ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే వెనక్కి వెళ్ళి నా ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ మంత్ లెక్కేసుకొని స్క్రోల్ చేసుకొని చూడండి, మ్యాక్సిమం వంద వీడియోస్ ఉంటాయి ఖచ్చితంగా. అయితే వన్ అండ్ అంటే ఆగస్ట్ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఆగస్ట్ ఫస్ట్ వీక్లో నా మిస్టేక్స్ అన్నీ చూసుకున్నాను. నా దగ్గర మైక్ లేకపోతే నా దగ్గర ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటాయి. మా ఇంట్లో వాళ్ళని అడిగితే ఒక థౌసండ్ ఇచ్చారు. ఓవరాల్గా సిక్స్ హండ్రెడ్ వేసి ఈ క్యాన్వా మైక్ ఏదో తీసేసుకొని ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా వన్ మంత్లో క్లియర్గా నేను అలా వన్ అండ్ హాఫ్ మంత్ అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ మంత్ అంటే August fifteen September October first వీక్కి అలా అయిపోయింది అనమాట. కంటిన్యూగా వంద వీడియోలకి నాకు ఎనభై తొమ్మిది సబ్స్క్రైబర్స్, నూట ఇరవై ఐదు వీడియో కల్లా నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. చూడండి సక్సెస్ అనేది ఎంత ఈజీగా వచ్చిందంటే, నేను వంద వీడియోలు చేస్తే నాకు రాలేదు. ఆ వంద వీడియోల తర్వాత చేసిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ ఇరవై ఐదు వీడియోల్లోనే నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇక చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నాకు సబ్స్క్రైబర్స్ రావాలి అని అనుకున్నా కదా, సో థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫైనల్గా. అప్పటికి నాకు వాచింగ్ టైం అవ్వలే. వాచింగ్ టైం ఎంత అయింది, three thousand two hundred sub watching hours అయింది. ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అవ్వాలి. చాలా కష్టం వాచింగ్ అవర్స్ అవ్వడం అంటే చాలా కష్టం. సో ఇంకా అలా చేస్తూనే ఉన్నాను. ఇక అలా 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 చేసుకుంటా exactly October, August, September, October October first వీక్కి నాకు హండ్రెడ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. బట్ మానిటైజేషన్ అవ్వలేదు. సో మానిటైజేషన్ అవ్వాలి. ఇంకా అలా కంటిన్యూస్గా చేస్తున్నా ఉన్నాను. నా వన్ ఫార్టీ సెవెంత్ వీడియోకి మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఫోర్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. ఇంకా అక్కడితో ఇక మానిటైజేషన్ అయిపోయింది. నా ఎయిమ్ తీరిపోయింది. ఎలా అయినా యూట్యూబ్లో మానిటైజేషన్ అవ్వాలి, ఇదే నా ఎయిమ్. సో దీనికోసం నాకు ఏమీ తెలియదు, నాకు జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేసి అన్నీ నా సొంతగా నేనే సెల్ఫ్గా అన్నీ చూసుకొని నేను ఈ విధంగా ముందుకెళ్ళాను. సో సక్సెస్ అనేది మనకి అన్నీ ఉండాలి, ఫోన్ ఉండాలి, కెమెరా ఉండాలి, మైక్ ఉండాలి, ఇవన్నీ కాదు. సక్సెస్ అవ్వాలి అంటే మనలో ఎయిమ్ ఉండాలి, ఆ ఎయిమ్కి తగ్గట్టు మనం చేయాలి. సో ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే నేను నా స్ట్రగుల్ అనేది మీకు అలా ఉంటుంది అనేసి నేను చెప్పాను. అయితే మీరు చేయకూడని మిస్టేక్స్ ఏంటి ఓవరాల్గా ఫైనల్గా నేను యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో లాగిన్ అయ్యాను. సో లాగిన్ అయిన తర్వాత ఇలా అయిపోయింది అనమాట. సో సక్సెస్ అనేది అప్పుడు వచ్చేసింది. సో ఇంకా ఫైనల్గా నాకు థౌసండ్ మెంబర్స్ వచ్చారు. థౌసండ్ మెంబర్స్కి సంబంధించిన టెలిగ్రామ్ చూసుకుంటే six hundred seven hundred members వచ్చారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చాలు, మస్తు హ్యాపీ అనిపించింది. ఇక ఇంకా కంటిన్యూ చేయాలి, ఇంకా చాలామందికి చేయాలి అనేసి అనుకున్నాను. ఫైనల్గా ఇలా అయిపోయింది అనమాట. ఈ చేసిన మిస్టేక్స్ అయితేనే, మిస్టేక్స్ ఏంటంటే thumbnail క్రియేట్ చేసుకోవడం రాకపోవడం మిస్టేక్. అలాగే నాకు ఈ హ్యాష్ ట్యాగ్స్ చేయాలి అని కూడా నాకు తెలియదు. కొంతమంది స్టూడెంట్స్ ఆల్రెడీ నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది సార్, కాకపోతే మీ అంత లేదు, కాకపోతే నాకు అయితే ఇట్లా హ్యాష్ ట్యాగ్స్ అని పెట్టుకోవాలి, ట్యాగ్ చేయాలి, ట్యాగ్ చేస్తే అవుతుంది అని చెప్పారు. అలా ఓకే అంటే ఎలా చేయాలంటే ఇలా కామా ఏం పెట్టుకోకుండా మీరు ఏదైతే రాయాలనుకున్నారో దాన్ని అలా రాసి పంపించాలి, డిస్క్రిప్షన్ రాయాలి ఏదంటే ఓహో ఓకే అనేసి మళ్ళీ గూగుల్ చేసి అలా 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 ఇప్పుడు ఈ విధంగా వెళ్ళిపోయింది అనమాట. అంటే స్టార్టింగ్లో నాకు ఏం తెలియకోకుండా ఏమీ లేకోకుండా నేను స్టార్ట్ చేశాను. నేను మొబైల్ అనేది నా ఓన్గా కొనాలనుకున్నాను. నేను ఈ కోచింగ్స్ తర్వాత స్టార్ట్ చేసి ఆ వచ్చిన డబ్బులతోనే నేను నా మొబైల్ అయితే బై చేయడం జరిగింది అనమాట. సో ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే ఈ ఈ విధంగా మనకి టైం పడుతుంది అనమాట. సక్సెస్ అనేది కొంతమందికి యూట్యూబ్లో ఈ మధ్యన నేను రీసెంట్గా చూసాను ఎయిటీన్ వీడియోస్ నైన్టీన్ వీడియోస్కే మానిటైజేషన్ అయిపోయింది. ఒక అమ్మాయి వీడియో నేను చాలా షాక్ అయిపోయాను, లక్ష ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్, మైండ్ పోయింది. నా ఇక్కడ నాలుగు వందల వీడియోస్ ఏం లేదు. సో ఇట్లా కొన్ని కొన్ని కంపేర్ చేసుకుంటే కొన్నిసార్లు అలా అనిపిస్తుంది. ఓవరాల్గా ఏమైందంటే ఈ విధంగా నా జర్నీ సాగింది. ఆ తర్వాత యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో ఎప్పుడైతే నేను లాగిన్ అయ్యానో, లాగిన్ అయిన తర్వాత ఇంకా నాకు పిహెచ్డి ఇంటర్వ్యూస్ వచ్చినాయి. ఇక ఆ పిహెచ్డి ఇంటర్వ్యూస్కి జర్నీలు చేయడం అంటే సెప్టెంబర్ అయింది కదా, ఆగస్ట్ సెప్టెంబర్ అయిపోయింది, నవంబరు నవంబర్కి మానిటైజేషన్ స్టార్ట్ అయిపోయింది. ఇక డిసెంబరు జనవరి ఫిబ్రవరి మూడు నెలలు నేను ఈ జర్నీలో అటు ఇటు వెళ్ళడం, సిఎస్ఆర్కి ఇట్లా తిరగడం ఇలా అయిపోయింది. ఫైనల్గా అక్కడ ఇంటర్వ్యూస్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అది కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా ఈ త్రీ మంత్స్ అయితేనే ఆ త్రీ మంత్స్ అయితే నేను కంప్లీట్గా ఈ ఛానల్ వదిలేయడం జరిగింది. మళ్ళీ పాతాళానికి పడిపోయింది ఛానల్. ఓకే, సో ఆ విధంగా జరిగింది. ఫైనల్గా నాకు మానిటైజేషన్ జరిగింది. యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంలో నేను వచ్చేసాను. సో ఫైనల్గా ఇప్పటివరకు నాకు వచ్చింది ఏంటంటే, అంటే మార్చ్ నుంచి ఇప్పటివరకు వచ్చింది నాకు only ninety nine point one five dollar మాత్రమే. ఓకేనా, ఇక్కడ నుంచి చూడండి, మార్చ్ నుంచి నాకు nine point three nine nine thirty. ఓకేనా, సో ఈ విధంగా నా మంత్లీ ఎర్నింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో యూట్యూబ్లో కొన్ని వందల వేలు వస్తాయి, లక్షలు వస్తాయి అనేది స్టార్టింగ్ ఛానల్స్కి అయితే రాదు. ఎందుకంటే నాకున్న ఛానల్లో సబ్స్క్రైబర్స్ అనేది లిమిటెడ్ సబ్స్క్రైబర్స్. నాకున్న సబ్స్క్రైబర్స్ ఎంతమంది అంటే just four thousand plus members ఉన్నారు, ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా ఉన్నారు ప్రజెంట్. కాబట్టి ఏంటంటే మనకి తక్కువ అమౌంట్ వస్తాయి అన్నమాట. కానీ ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియో చేయాలి. చాలామంది చెప్తారు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, అలా వస్తాయి, ఇలా వస్తాయి. అసలు యూట్యూబ్లో డబ్బులు రావాలంటే చాలా కష్టపడాలి అండ్ మీకు మంచి సబ్స్క్రైబర్స్ ఉండాలి, ఎక్కువ మంది చూడాలి. నాకు ఇక్కడ బ్యూటీ ఏంటంటే, నాకు నచ్చింది ఏంటంటే, నా ఛానల్లో ఎవరైతే కంటెంట్ చూస్తారో, అంటే ఇప్పుడు నా వీడియోస్ చూస్తే నా వీడియోస్లో వ్యూస్ తక్కువ కానీ వాచ్ టైం ఎక్కువ. నేను మొన్న చూశాను, చాలా అంటే చాలా షాక్ అయిపోయాను అనమాట. ఏంటంటే అంత అంత వాచింగ్ అవర్ ఉందన్నమాట. చాలా అంటే చాలా వాచింగ్ అవర్ ఉంది. కాకపోతే ఏంటంటే వ్యూస్ తక్కువగా ఉన్నాయి. వన్స్ నా వ్యూస్ నా ఛానల్లో విజిట్ చేస్తే ఎక్కువ మంది చూస్తారు, అంటే ఎక్కువ టైం చూస్తారు. బట్ ఏంటంటే తక్కువ వ్యూస్ వస్తాయి అన్నమాట. ఆ విధంగా ఉన్నాయి. ఫైనల్గా అయితే ఈ విధంగా సక్సెస్ జరిగిందనమాట. కాబట్టి మీరు కూడా మీరు కూడా సక్సెస్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియో పెట్టక ముందే, మీరు స్టార్ట్ చేయకముందే మీరు అన్నీ సెట్ చేసుకొని మీకు సంబంధించిన మైక్ కావచ్చు, ఫోన్ కావచ్చు, వీటన్నింటినీ జాగ్రత్త చూసుకొని మీ కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ని బాగా మీరు డీప్గా చదువుకొని, లేదా వేరే దగ్గర గూగుల్ చేసి గూగుల్ మ్యాటర్ చూసుకొని, లేకపోతే ఇంకెవరన్నా ఎక్కడన్నా చెప్పారా లేదా అనేసి అటువంటి చూసుకొని మీరు ముందుకెళ్తే బెటర్గా సక్సెస్ అవుతారు. సక్సెస్ అనేది ఒక్క రోజులో రాదు, కొంతమందికి అదృష్టంతో వచ్చేస్తుంది. కానీ నా దృష్టిలో అయితే నాకైతే అదృష్టం అయితే లేదు, అంతా హార్డ్ వర్కే ఉంది. కాబట్టి మీరు కూడా మీ యొక్క హార్డ్ వర్క్, మీ టాలెంట్ని నమ్ముకోండి. ఎక్కువగా మీరు మీరు ఏదైతే చేయాలనుకున్నారో ఆ చేయాలనుకున్న పనిని ఇష్టంతో చేయండి. ఇష్టంతో చేసినప్పుడు మీకేం తెలియదు అనమాట. కానీ ఇష్టంతో లేకోకుండా కష్టంతో చేస్తే మీకు చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. ఓకే, అంటే ఒక పని ఇష్టం ఉంటే అది కష్టం అనిపించదు, కానీ ఇష్టం లేకపోతే మాత్రం అది చాలా కష్టంగా అనిపిస్తుంది. అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే, చిన్నది కూడా ఇష్టం లేకపోతే పెద్దగా కనిపిస్తుంది, పెద్దదైనా సరే ఇష్టం ఉంటే చిన్నగా కనిపిస్తుంది. కాబట్టి మనం చూసే విధానంలోనే ఉంటుంది. సక్సెస్ అనేది ఎవరో వస్తేనో, లేకపోతే ఏదో యూట్యూబ్లో అయితేనో, లేకపోతే మనకు డబ్బులు వస్తేనో సక్సెస్ అనేది కాదు. నీ దృష్టిలో నీ నిన్న ఎలా ఉంది అంటే నీ లైఫ్ అనేది నిన్న ఎలా ఉంది, ఈరోజు నీ లైఫ్ ఎలా ఉంటుంది, రేపటి రోజున ఎలా ఉండబోతుంది అంటే నీ డైలీ ప్రోగ్రెస్ని సక్సెస్ అనుకోవాలి. అంతేగాని ఒక బెంజ్ కారు కొనుక్కోవాలనో, ఒక ఆడి కారు కొనుక్కోవాలనో, ఒక ఇల్లు కట్టుకోవాలి, అవి ఎయిమ్స్. కానీ ఏంటంటే మన మనలో మన బ్రెయిన్ని మనం ఎలా ట్రైన్ చేసుకుంటున్నాం, మనం ఎంత నాలెడ్జ్ని గెయిన్ చేసుకుంటున్నాం, మనం చేయాల్సింది ఏంటి అనేది అలా చూసుకోవాలి. సో అందరికీ డబ్బులు ఉంటాయని లేదు, కానీ ఎవరికైతే డబ్బులు లేవో వాళ్ళకి మాత్రం చదువు ఉండాలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర డబ్బులు ఉంటే డబ్బు డబ్బును సంపాదిస్తుంది. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేవనుకోండి, టాలెంట్ ఉండాలి. టాలెంట్ మీన్స్ చదువు ఉండాలి. చదువు ఉంటే చదువు మళ్ళీ డబ్బును సంపాదిస్తుంది. కానీ అటు ఇటు కాకోకుండా చదువుకుంటే, అటు డబ్బులు లేకోకుండా ఇటు చదువు రాకోకుండా, అటు ఇటు కాకోకుండా చదివితే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. చదువు రాకపోవడం రావడం అనేది ఎవ్వరికి ఏముండదు, దాని మీద మనం ఫోకస్ చేసే విధానాన్ని బట్టే ఉంటుంది. ఓకే, సో చదువు వాళ్ళకి వస్తుంది నాకు రావట్లేదు కాదు, మనకి దాని మీద ఇంట్రెస్ట్ లేదు అనేసి అర్థం అనమాట. అంతేగాని అంతకుమించి ఇంకేం లేదు. సో మొన్న రీసెంట్గానే ట్వెల్త్ ఫెయిల్ అనే మూవీ వచ్చింది. ఆ మూవీలో ఆయన ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు. ఎలా అయ్యారు? ట్వెల్త్ ఫెయిల్ అయిపోయి ఐపీఎస్ ఆఫీసర్ ఎలా అయ్యారు? కేవలం ఎయిమ్, ప్యాషన్, డెడికేషన్. సో మీరు కూడా అంతే, సక్సెస్ అవ్వాలంటే ఏదో ఉండాలి, ఏదో చేయాలి కాదు, మీలో ఒక కోరిక ఉండాలి, బలమైన సంకల్పం ఉండాలి. ఆ సంకల్పానికి తోడుగా మీ కృషి ఉండాలి.
ఓకే, మీ కృషి, మీ పట్టుదల ఏదైతే ఉందో దా అది మాత్రమే మిమ్మల్ని సక్సెస్కి దగ్గర చేస్తుంది. ఓకేనా? అండ్ యూట్యూబ్లో డబ్బులు అనేది వెంటనే వన్ డాలర్ రాంగ్లోనే విత్డ్రా చేయడానికి ఉండదు. మినిమం పేమెంట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, హండ్రెడ్ డాలర్స్. హండ్రెడ్ డాలర్స్ వస్తేనే మీరు పేమెంట్ అనేది విత్డ్రా చేసుకోవడానికి ఉంటుంది. సో కాబట్టి ఇప్పటివరకు నేను యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా నాకు రాలేదు. అర్థమవుతుందా అది? సో వాళ్ళు చెప్పే అంత బయట అంత అబద్ధం. మీరు కష్టపడి మీకు ఎక్కువ వ్యూస్ వచ్చిన రోజున మాత్రమే, మీకు వ్యూస్ వచ్చి సబ్స్క్రైబర్స్ పెరిగి మంచిగా ఉన్నప్పుడు మాత్రమే మీకు కొంచెం మంచి రెవెన్యూ వస్తుంది. మినిమం మీకు ఒక టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ దాటితే అప్పటి నుంచి మీ రెవెన్యూ అనేది దాటుతుంది, మంచిగా ఉంటుంది. టెన్ థౌసండ్ బిలో అయితే మాత్రం అంత సాటిస్ఫాక్షన్ రెవెన్యూ అయితే ఉండదు. కాకపోతే యూట్యూబ్ అనేది కంటిన్యూస్ ఇన్కమ్, కంటిన్యూస్గా మనకి ఇన్కమ్ జనరేట్ చేస్తుంది. ఎక్కువగా అయితే కాదు, మంచి సబ్స్క్రైబర్స్ వస్తే మాత్రం బెటర్గా ఉంటుంది. ఓకేనా? I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది నా యూట్యూబ్ జర్నీ. మీరు కూడా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటే మీకు కూడా ఒక మంచి టాలెంట్ ఉంది, మీరు కూడా చేయాలి అనుకుంటే మిమ్మల్ని మీరు గుర్తించండి. మిమ్మల్ని మీరు గుర్తించి మీ టాలెంట్ ఏంటి, మీ ప్లస్ పాయింట్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీరు ఏం చేయాలి, మీరు ఏం చేయగలరు అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకొని ముందుకెళ్తే మీకు మంచి లైఫ్ అనేది ఉంటుంది. I wish you very all the best. And ఇన్ని రోజులు ఈ టూ ఇయర్స్ నన్ను ఎంతగానో సపోర్ట్ చేసి నాకు ఇంత సక్సెస్ని ఇచ్చి ఇంతమంది ఫాలో అయ్యి ఇంత ఉన్నారంటే అదంతా మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. And thank you so much అందరికీ. నాతో ఈ టూ ఇయర్స్ జర్నీ చేసి నా ఛానల్ ఎంతగానో ఆదరించి చాలామందికి షేర్ చేసి ఇన్ఫర్మేషన్ పాస్ చేసిన మీ అందరికీ చాలా అంటే చాలా thank you. ముందు రోజుల్లో ఇంకా నన్ను బాగా ఆదరిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much to all.